హక్కుల ఉల్లంఘన ఎలా జరుగుతుందనేటువంటి అంశంతో పాటు న్యాయవాదులు ఉన్నటువంటి వారు ఎలాంటి పాత్ర తీసుకోవాలి అనే దాని మీద ఒక సెమినార్ ఈరోజు ఇక్కడ ఐలాపురంలో జరగటం, దానిలో పాల్గొనడం జరిగింది.
మరణించే ఊరికి గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు చాలా నవ్వు. అదేంటంటే వాట్సాప్ ఫేస్బుక్ అంటే రెడ్ అనగానే రెడ్ అనగానే చాలు నాకు కొంచెం కమ్యూనిటీ చేస్తారు. ఇదేమో మా శాస్త్రవేత్తలకి ఏమైనా ఒకవేళ ఆన్సైక్లోపీడియా అనేటువంటి అంటే నాకు చాలా ఇష్టమైనటువంటి ఆర్టికల్ దొరికింది.
అయితే గత సంవత్సర కాలంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి పాలన మనం చూస్తే వారికి ఎలాంటి అకౌంటబిలిటీ అనేది లేకుండా, అంటే ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలకు ఏ రకమైనటువంటి బాధ్యత తీసుకోకుండా ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి ఆచరణ చేయడానికి సాధ్యం కానటువంటి హామీలన్నీ ఇచ్చేసి ఏదో రకంగా అధికారం కైవసం చేసుకోవాలని మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి జనాల్ని మాయ చేసి ఓట్లు వేయించుకుని ఈరోజు పాలన మరిచి కేవలం ప్రతీకారం మాత్రమే తీర్చుకునే పని చేస్తూ ఉన్నారు.
ఏంటంటే మెడికల్ అనేటువంటి దాన్ని హిందీ చేసి వారు ఆయన జర్నలిస్ట్ ఒక ఆయన పూర్తి మానసిక మానసిక పదహారు వందల తొంభై వరకు రాశాడు ఆ బుక్, ఒక డైరీ లాగా. ఎందుకంటే ఆయన మానసిక శాస్త్రవేత్త, ఫ్రాయిడ్ చాలా ఇష్టం. ఈయన సిగ్మండ్ ఫ్రాయిడ్ తోటి ఆయన కలిసి ఒక కొంతకాలం ప్రయాణించాడు. తర్వాత పూర్తిగా డైరీ లాగా రాసి తర్వాత దాన్ని తీసుకెళ్తారు దాన్ని. అయితే అందులో ఏం రాస్తున్నారు ఆయన, ఆయన ఉదయాన్నే మరి సూర్యుడిని ఉంటారనమాట.
ఇది రాజకీయంగా మీకు మీకు మధ్య ఉన్నటువంటి గొడవల మీద ప్రతీకారం తీర్చుకోవడానిగా జనం ఓట్లేసింది అనేది ఒకవైపు అయితే, జనాన్ని కూడా నేను ఆలోచించమంటున్నాను.
చాలా వస్తున్నారు. సూర్యుడు చూడడానికి రాత్రి నాకు సూర్యుడికి విజువలైజేషన్ చేసుకుంటాడు. ఆయన మానసిక శాస్త్రవేత్త కదా.
మనం ఏ ఆలోచనతో ఓట్లేసామో ఈరోజు ఈ పాలన ఎలా సాగుతుంది, ప్రజా సంక్షేమం కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం చేయాల్సినటువంటి పాలన మరిచి కేవలం ఎవరి మీద అయితే వాళ్ళకి లక్ష్యం ఉందో, టార్గెట్ ఉందో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి, ప్రతీకారం తీర్చుకోవడానికి మాత్రమే సమయాన్ని, శ్రద్ధను వహిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది.
తర్వాత పొద్దున్నే పొద్దున్నే చీకట్లో లేచి పొద్దున్నే రాత్రి రాత్రి విజువలైజేషన్ ఇంకా రైతులో రాస్తున్నాడు. ఈ విధంగా రాత్రి రాత్రి పడుకున్న పనిచేయడానికి దాన్ని ఒక లెదర్ చూడండి, అంటే లెదర్తో చేశాడు. యాక్చువల్గా రెండు వేల తొమ్మిది వరకు ఈ బుక్ ప్రచురణలోకి రాలేదు.
ఇక్కడ ఈ రాష్ట్రంలో ముగ్గురు ముగ్గురే మంత్రి మంత్రివర్గంలో ఉన్నారా, మిగిలిన వాళ్ళు ఎవరు మంత్రులు కాదా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది.
తర్వాత రాలేదు. తర్వాత ఆయన ఒక ఏంటి ఆయన ఆయన డైరీ యాక్చువల్గా నాకు అనిపించింది ఇప్పుడు జరుగుతున్న చర్చ ఈ ఇన్స్టిట్యూట్ అండ్ మరి మన మానసిక వ్యాధులకి కొంచెం చూడాలి అంటే
ముఖ్యమంత్రి గారేమో వారు మెగా ఈవెంట్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, డ్రోన్స్ అని, లేకపోతే పీ ఫోర్ అని ఇట్లాంటి ఈవెంట్స్, లేదా బడ్డీ కొట్ల దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న వాళ్ళతో మాట్లాడి వీడియోలు చేయటం, అయితే మెగా లేదంటే మైక్రో. ఇక మిగిలినటువంటి ఇద్దరు power in partner partner in power Janasena Pawan Kalyan గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు కుమారుడు లోకేష్ గారు కానీ, వీరు తప్ప ఇక రాష్ట్రంలో మంత్రివర్గం లేదా అనేటువంటి ప్రశ్న ఈరోజు ప్రజల్లో కనిపిస్తుంది.
పుస్తకం అంటారు, పుస్తకం అని కూడా అంటారు అనమాట. పేరు పిచ్చి పుస్తకం అని ఆయనే చెప్పుకున్నాడు. కేవలం చెప్పుకున్నాడు. ఇది పిచ్చి పుస్తకం, ఇది మామూలు బయట చూసే వాళ్ళకి ఇది పిచ్చి పుస్తకం అని.
ఎందుకనంటే పరిశ్రమలకు సంబంధించిన ఫౌండేషన్స్ అయినా ఆయనే చేస్తారు, ఎంఓఈలైనా ఆయనే చేస్తారు, విద్యాశాఖలో జరగ జరిగేటువంటి తప్పులకి ఆన్సర్ లేదు, టెన్త్ క్లాస్ విద్యార్థుల యొక్క వాల్యుయేషన్లో జరిగిన తప్పులకి ఆన్సర్ లేదు, డిఎస్సిలో ఎగ్జామ్ కండక్షన్లో కానీ లేకపోతే డి ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ నిర్వహణలో కానీ జరిగేటువంటి వాటికి ఆన్సర్ లేదు.
మరి చాలా కూడా ఏమో నాకు తెలియదు, కానీ ఈరోజు ఏమంటున్నాడు అంటే ఈ రాష్ట్రంలో ఆ పుస్తకాన్ని గురించి అంటే ఆ పేరు బహుశా మరి ఆంధ్రలో ఉన్న ఒకరు ఆ పద్మనాభం అన్నటువంటి వారు అనడం, తర్వాత ఒక డిక్లేర్ కూడా తీసుకొని ఈరోజు ఒక చదువులకు చేస్తున్నామని చెప్పి అనడం కూడా మంచిది కాదని చెప్పి నేను ఎందుకంటే పుస్తకం అనేది నేను తర్వాత బ్లాక్ కూడా నేను చదువుతున్నాను.
పోర్ట్ఫోలియోలు వదిలి మిగిలినటువంటి వాటి మీద శ్రద్ధ చూపిస్తున్నారు. మరి అలాంటప్పుడు ఈ కలెక్టివ్గా ఉన్న మంత్రివర్గం దేనికి? ఇంతమంది మంత్రులు ఎందుకు? అలంకారంగా ఇచ్చిన పదవులేనా? వాళ్ళేం నిర్ణయం చేసే అధికారం లేదా? నిర్ణయం చేసే అధికారం లేనప్పుడు ఇది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది? మీరు ఇరవై ఇరవై నాలుగు మంది మంత్రులను ఎందుకు పెట్టారు?
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఏంటంటే ఈ హిందూలో ఉన్నటువంటి జాతులు అన్నీ కలిపి ఒక పుస్తకంలో రాస్తారు.
అన్నీ మీ ముగ్గురే చేసుకునేటట్లయితే వాళ్ళందరూ ఎందుకు? మేము బీసీలకు ఇచ్చాం, ఎస్సీలకు ఇచ్చాం, మైనార్టీలకు ఇచ్చాం అనేటువంటి ఈ ప్రజలను మభ్యపెట్టే మాటలు ఎందుకు?
దాని అర్థం ఏంటంటే సిద్ధ వాట్ ఇంజనీర్ కామెడీ స్పీచ్ అని రాశారు.
ఇది ఒకవైపు అయితే, ఏడాది పాలన చేసాం, సుపరిపాలన అన్నారు. ఎక్కడ సుపరిపాలన జరిగింది? ఎక్కడ మంచి